అందరి ప్రియతమ నాయకులు అనంతపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి, అనంతపురం లోక్సభ ఎన్డీఏ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి, అనంతపురం నియోజకవర్గం నుంచి ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య నాయకులకు, నాయకురాలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. గత కొన్ని రోజులుగా అనంతపురం నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ కూడా మీరు ప్రత్యక్ష సాక్షులు. ఏమి జరుగుతోంది, తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న రాజకీయ సమీకరణాలు కానీ అభ్యర్థుల ఎంపిక అన్నీ కూడా మీకు అందరూ కూడా తెలిసిన విషయమే. జరిగిన అన్ని విషయాలను కూడా మన నాయకులు ప్రభాకర్ చౌదరి గారు ఈరోజు సవివరంగా వివరించడం జరిగింది. మరో ఇరవై ఎనిమిది రోజుల్లో ఈ రాష్ట్రంలో కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంది. ఎన్ని మనలో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ, కడుపులో బాధ ఉన్నప్పటికీ, ఆవేదన వేదన ఉన్నప్పటికీ మనందరి లక్ష్యం ధ్యేయం ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నియంత పరిపాలన పారదోలడం, ఒక ప్రజాస్వామ్యయుత పరిపాలకుణ్ణి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంతో మనమంతా పనిచేయడం జరుగుతోంది. ప్రభాకర్ అన్న గారికి టికెట్ రాలేదనే బాధ మనందరిలో ఉంది. దాదాపు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కూడా నేనే ప్రత్యక్ష సాక్ష్యం. మీరందరి స్ఫూర్తివంతమైన నాయకత్వంతో, మీరందరూ స్ఫూర్తివంతంగా పనిచేయడంతోనే ఆ రోజు నేను ఎన్నికల్లో ఎమ్మెల్సీగా గెలుపొందడం జరిగింది. బయట జరుగుతున్న పరిణామాలు నాకు లోపల కౌంటింగ్లో నాకు తెలియనప్పటికీ మీరెంత మీరే గమనించి అర్ధరాత్రి కూడా మహిళలు కూడా ఖచ్చితంగా ఆ రోజు వచ్చేసి డిక్లరేషన్ ఫారం ఫారం ఇయ్యని పరిస్థితిలో మీరంతా కూడా మాకు బయట ఏం జరిగే పరిణామాలు కూడా మాకు తెలియని పరిస్థితిలో మీరే వచ్చి గొడవ చేసి ఆ రోజు ఆందోళన చేసి ఖచ్చితంగా డిక్లరేషన్ ఫారం ఇచ్చినంత వరకు మేము కదలమని చెప్పేసి పోరాడిన స్ఫూర్తివంతమైన చరిత్ర అనంతపురం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులది, కార్యకర్తలది అని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నా. జరగబో ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి అనంతపురం నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థిగా దగ్గుబాటి ప్రసాద్ గారిని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మన అంబికా లక్ష్మీనారాయణ గారిని మన అధినేత ఎంపిక చేయడం జరిగింది. అభ్యర్థులు ఎవరైనా ఎవరైనప్పటికీ మన లక్ష్యం ఒకటే, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావడం, మన నాయకునికి జరిగిన అవమానానికి ప్రతీకారంగా మళ్ళీ మనము ఈ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం అనేది. మీరందరూ కూడా అనేక మందిలో బాధ ఉంది. మేము దాదాపు ఈ ఐదు సంవత్సరాల పాటు అనేక రకాలుగా పోరాటాలు చేశాం, అధికార పార్టీ వేధింపులకు గురయ్యాం, అవమానాలకు గురయ్యాం, మా కుటుంబాలను సైతం వదిలేసి పార్టీ పార్టీ అని చెప్పేసి మేము నిత్యం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం అధికార పార్టీకి వ్యతిరేకంగా మేము పోరాటాలు చేసామని చెప్పేసి ప్రతి ఒక్కరిలో కూడా మనలో ఆవేదన ఉంది. మనల్ని నమ్ముకున్న నాయకుడు, మన అభిమానించిన ఆయనకు టికెట్ వచ్చినంటే ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మరింత ప్రజాసేవ చేసేదానికి మా అందరికీ అవకాశం ఉండిండు. ఆ అవకాశం ఇప్పుడు ప్రభాకర్ అన్న టికెట్ రాలేదు కాబట్టి కొత్త అభ్యర్థి వచ్చాడు కాబట్టి అవకాశం మాకు ఉంటుందో ఉండదో అని చెప్పేసి మనలో అనుమానం ఉండడం సహజం. వాటన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ప్రభాకర్ అన్న దాదాపు నలభై నిమిషాల పాటు సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఆ రోజు అన్న చెప్పింది, నేను గతంలో కూడా ఈ ఫ్యాక్షనిజానికి వ్యతిరేకంగా అవే సంస్థను ఏర్పాటు చేసి నేను సామాజిక కార్యక్రమాలు చేశాను. సార్, మీరు మంచి అభ్యర్థిని మీరు పెట్టుకున్నారు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. రాజకీయాల నుంచి నేను విరమించుకొని తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కానీ లేకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడగొట్టాలనే ఆలోచన నాకు ఎక్కడా లేదు. నేను స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసుకుని పనిచేస్తా అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని తీవ్రంగా ఆక్షేపించడం జరిగింది. ప్రభాకర్ గారు, నువ్వు అసమర్థునివో లేకపోతే నువ్వు ఓడిపోతావనో నేను చెప్పి ఓడిపోతావనే ఆలోచనతో నేను టికెట్ ఇవ్వలేదు, కొత్త వ్యక్తులను ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతో టికెట్ కేటాయించడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మీ సేవలు అవసరం, ఖచ్చితంగా మీ రాజకీయాలు ఉండాల్సిన అవసరం అవసరం ఉంది. నా కోసం, ఈ రాష్ట్రం కోసం, ఖచ్చితంగా ఈ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి కోసం మీరు ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండాలని గట్టిగా చెప్పినప్పుడు ఆయన మారు మాట్లాడుకోకుండా మన నాయకుని ఆదేశాలను పాటిస్తూ, సార్ మీకోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను ఖచ్చితంగా రాజకీయాల్లో కొనసాగుతా, మిమ్మల్ని ముఖ్యమంత్రికి చేసేటంత వరకు నేను నిరంతరం ఎంతటి శ్రమ శ్రమ ఓర్చైనా సరే నేను ఈ నెల రోజుల పాటు పనిచేస్తా అని చెప్పి అన్న బాబు గారికి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాని మీ అందరి ప్రయోజనాలను కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కాపాడుతుంది. జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఐదు సంవత్సరాల పాటు ఎవరైతే ఆ డివిజన్లో బాగా పనిచేశారో ఖచ్చితంగా భవిష్యత్తులో మనం మరో రెండు నెలల్లో మనం అధికారంలోకి రా రాబోతున్నాం. ఖచ్చితంగా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటా, మీరందరూ నా కోసం కూడా పనిచేశారు. ఈ ఈ ప్రాంత శాసనమండలి సభ్యునిగా నేను కూడా పూర్తి బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేదానికి నేను కానీ బీదా రవిచంద్ర గారు కానీ ఖచ్చితంగా బాధ్యత తీసుకుని మీ అందరూ కూడా న్యాయం జరిగేట్టు చేస్తాం. ఒకవేళ అలా చేయలేని పక్షంలో మమ్మల్ని చొక్కా పట్టుకొని అడిగే హక్కు కూడా మీకు ఉందని కూడా నేను చెప్తా ఉన్నా. ఖచ్చితంగా అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ప్రభాకర్ అన్న గారికి కూడా మీరు ఊహించని స్థాయిలో అధికారం వచ్చిన తర్వాత సగౌరవంగా మనమంతా తలెత్తుకొని తిరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభాకర్ అన్నకు అత్యున్నత స్థాయి గౌరవం కూడా ఇవ్వడం జరుగుతుంది అని కూడా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా ప్రభాకర్ అన్న గారు మనందరితో పాటు ఉంటారు. ఖచ్చితంగా లోక్సభ అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత కూడా ప్రభాకర్ అన్నది మీదే అని చెప్పి కూడా మేము చెప్తాం, సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి రాజకీయ పార్టీలు అన్న తర్వాత విభేదాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అన్ని అనంతపురమే కాదు, భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా రాజకీయ పార్టీల మధ్య ఉంటే ఒకటే రాజకీయ పార్టీలో ఉండే వ్యక్తుల మధ్య కూడా విభేదాలు ఉంటాయి, వైరుధ్యాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా సర్దుబాటు చేసుకుంటూ అందరినీ కూడా సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత పోటీ చేసే అభ్యర్థుల మీద కూడా ఉంటుంది. ఆ విధంగా శాసనసభ అభ్యర్థికి కానీ లోక్సభ అభ్యర్థి కూడా వారికి కూడా ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి దిశానిర్దేశం చేసి ఏ ఒక్క కార్యకర్త కూడా మనసు బాధపడుకోకుండా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మీకు అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ కూడా మరో మనకుండే సమయం ఇరవై ఎనిమిది రోజులు ఉంది. మన లక్ష్యం మన ధ్యేయం ఒక్కటే, చంద్రబాబు నాయుడు గారిని రా ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేయడం. ఆ దిశగా మనమందరం ఈ ఈ రోజు నుంచే కంకణబద్దులై ఖచ్చితంగా అనంతపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట, అనంతపురం పార్లమెంటు స్థానం తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట అనే విధంగా మనమందరం కూడా పనిచేసి ఈ ఇరవై ఎనిమిది రోజుల పాటు ఈ యాభై తొమ్మిది నెలలు ఏ విధంగా అయితే ప్రభాకర్ అన్న గారి కోసం చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేశామో ఈ ఇరవై తొమ్మిది రోజుల పాటు కూడా మనమంతా ఈ తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరుగుతుంది. మీరు శాసనసభ అయితే బాగుంటుందంటే దీనికంటే ఇంకా ఎక్కువ సేవ చేసే అవకాశం ప్రభాకర్ అన్నకు వస్తుంది కాబట్టి వాటిని కూడా మనసులో పెట్టుకొని ప్రభాకర్ అన్న సార సారథ్యంలో ఆయన మార్గనిర్దేశంలోనే ఆయన ఆయన చూపించిన దారిలోనే ఈ ఎన్నికలు కూడా మనము ముందుకు పోతాం. కాబట్టి ఆయన నాయకత్వాన్ని బలపరచాలన్నా, ఆయనను నాయకత్వంగా పెంపొందించాలన్నా, ఆయనకు బాబు గారి దగ్గర సమున్నత గౌరవం రావాలంటే పెరగాలంటే ఖచ్చితంగా ఈ అసెంబ్లీ అభ్యర్థిని పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించినప్పుడు అది వస్తుంది తప్ప మనం వేరే విధంగా పొరపాటు చేసుకుంటే అందరం కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి వాటన్నిటిని కూడా గమనంలో పెట్టుకొని గెలిపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా చిన్న చిన్న సమస్యలున్న విభేదాలున్న వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ఈ ఇరవై తొమ్మిది రోజుల పాటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకు అందరికీ కూడా ఈ నెల రోజుల పాటు కూడా నేను అందుబాటులో ఉంటా. ఏదైనా సమస్య ఉన్నా కానీ, ఏదైనా కోఆర్డినేషన్కి సంబంధించి ఏదైనా కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా నా దృష్టికైనా తీసుకునండి, లేకుంటే లోక్సభ అభ్యర్థుల దృష్టిగా తీసుకునండి, లేకపోతే ప్రత్యేకంగా పరిశీలకుని కానీ ఇక్కడ ఈ నెల రోజుల పాటు ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రమణారెడ్డి గారికి కూడా అబ్జర్వర్ ఇక్కడనే ఉండమని చెప్తాం. ఏ సమస్యలు ఉన్నా కూడా మనమందరూ కూడా పత్రికలకు కానీ లేకుంటే మీడియా ముందుకు కానీ పోకోకుండా ఏదన్నా సమస్య తలెత్తినప్పుడు ఆవేశాలకు లోను కాకుండా ఎవరో ఒక పార్టీ ముఖ్యుల దగ్గర ఆ సమస్యను ప్రస్తావిస్తే దాన్ని అన్నింటిని కూడా ఆ సమస్యను పరిష్కరించి ఎక్కడికక్కడ మనం ముందుకు పోదామని చెప్పి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన మీకు అందరికీ కూడా స్వయంగా విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం సప్తగిరి సర్కిల్లో మన ప్రీతమ నాయకులు నందమూరి బాలకృష్ణ గారి బహిరంగ సభ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరం కూడా బహిరంగ సభలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా మన మన డివిజన్లలో మన గ్రామాల్లో ఉండే వాళ్ళందరినీ కూడా మన కార్యకర్తలను సానుభూతి పరులను ప్రజలను ఆ ప్రాంతానికి వచ్చే విధంగా చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాను.